Hi అండి, అందరికీ నమస్కారం. మీకు ఆకర్షణ శక్తి ఉంది అని తెలుసా అండి? మనందరిలోనూ ఆకర్షణ శక్తి అనేది బోలెడంత ఉంది. కానీ అది మనము ఎలా వాడుకోవాలో జస్ట్ అదే తెలియదు మనకు. ఇప్పుడు ఆ ఆకర్షణ శక్తి గురించి తెలుసుకుందాము. ఆకర్షణ శక్తి గురించి తెలుసుకున్నట్టయితే మనకు కావలసినవి మనము ఆకర్షణ రూపంలో ఆకర్షించవచ్చు. ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఈ ఆకర్షణ శక్తి ప్రతి ఒక్కరిలోనూ ఉందండి. ఐదు సంవత్సరాల బాలుడి దగ్గర నుంచి మనం తొంభై ఏళ్ల వరకు చూసుకోవచ్చు, అందరిలోనూ ఉంది. ఆడ మగ తేడా లేదు, పిల్లలు పెద్దలు అందరిలోనూ ఉంది, మనలోనూ ఉంది. మీకు ఒక విషయం చెప్తాను. మీరు చిన్నగా ఉన్నప్పుడు ఒక సైకిల్ గురించి పదే ఆలోచించి అది చూశారు, మీ ఫ్రెండ్ కొనుక్కున్నారు, మీకు కావాలనిపించినప్పుడు తప్పకుండా మీరు ఆకర్షించి ఉంటారు. గట్టిగా మనసులో అనుకుని ఆకర్షించినప్పుడు, అది చూసినప్పుడు మీరు తెలియకుండానే ఆకర్షించారు. కాబట్టి మీకు ఒక నెలలోనో ఐదు నెలల్లోనో సంవత్సరంలోనో మీకు వచ్చి ఉంటుంది. అది ఆకర్షణ శక్తి ఎంత గట్టిగా పనిచేసింది అన్నదాన్ని బట్టి అది నెల లోపల వచ్చేయచ్చు, ఆరు నెలల లోపును వచ్చేయచ్చు. ఇప్పుడు ఉదాహరణకి ఒక సైకిల్ గురించి చెప్పాను. ఆడవాళ్ళైతే ఒక చీరను చూస్తారు, అది కావాలి అనుకున్నప్పుడు అలాంటి చీరని ఇంచుమించుగా మనం రెండు నెలల్లో ఆరు నెలల్లో ఎప్పుడో ఒకసారి కొంటాము. మనము ఆకర్షణ శక్తి అలా పెట్టుకుంటాము. ఒక నగను చూ చూసినా కానీ ఏదైనా ఒక వస్తువు, ఒకరింట్లో వెళ్ళినప్పుడు ఒక వస్తువుని చూస్తాము, అలాగే ఆ వస్తువు మీద ఆశ పడతాము, అలాగే అలాంటి వస్తువు మన ఇంట్లో కావాలని మనము అనుకుంటాము. కాకపోతే అదే సేమ్ అని కాదు, మనకు ఇష్టానుసారంగా మన అభిరుచికి తగ్గట్టుగా మనం అనేది తీసుకుంటాము. అది మీరు నిజమని ఒప్పుకుంటారా లేదా చెప్పండి. మీరు నిజమని ఒప్పుకున్నట్టయితే నాకు కమెంట్ రూపంలో తెలియచేయండి, మీ లైక్ ద్వారా కూడా తెలియచేయండి. మనము తప్పకుండా అలాంటివి ఆకర్షించి ఉంటాము, ఆకర్షిస్తూనే ఉన్నాము. కానీ మనకు తెలియందల్లా ఏంటి అంటే మనము ఆకర్షించిన అందువల్లే అవి మన ఇంటికి వస్తున్నాయన్నది మనకు ఇది తెలియదు. అలాగే మనం ఎంత గట్టిగా దాని మీద పెడుతున్నామో ఆకర్షణ శక్తి అన్నది మనకి తెలియదు. కాబట్టి మనము ప్రతి ఒక్కటి ఒకరింటికి వెళ్ళినప్పుడు ఒక వస్తువు కానీ, షాపింగ్ మాల్కి వెళ్ళినప్పుడు ఒక వస్తువు కానీ చూసినప్పుడు మనం అప్పుడే వెంటనే కొనకపోయినా కొద్ది రోజుల తర్వాత మనం ఆ వస్తువు మీద ఆశపడింది మనం తప్పకుండా నెరవేర్చుకుంటాము. అదే మన మైండ్కున్న ఆకర్షణ శక్తి.
మన మైండ్ని అద్భుతంగా పెట్టుకోవాలంటే నెగిటివ్ ఎనర్జీ పెట్టుకున్నట్టయితే, మనకు నెగిటివ్ థాట్స్ ఇవన్నీ నిండినట్టయితే మనం ఏదైతే ఆకర్షిస్తామో ఆ ఆకర్షణ శక్తి అనేది తగ్గిపోతుంది. ఎప్పుడు పాజిటివ్గా ఉన్నప్పుడు మనకు ఆకర్షణ శక్తి లోపించకుండా అద్భుతంగా పనిచేస్తుంది. అందుకని మనం ఎప్పుడు నెగిటివ్ ఉన్న ప్లేస్కి అస్సలు వెళ్ళకూడదు. మనం ఎలాంటి ప్లేస్కి వెళ్ళాలి, ఎలాంటి ప్లేస్కి వెళ్ళకూడదు అన్నది మీరు ఆలోచించుకోవాలి. పిలిచిన ప్రతి చోటుకు వెళ్ళకండి. మీకు అద్భుతంగా అభిమానంతో పిలిచే చోటికి వెళ్ళండి. కానీ మోమాటానికి పిలిచే చోటికి వెళ్ళి మన పీస్ని తగ్గించుకొని ఇలాంటి పరిస్థితుల్లో మనకు నెగిటివ్ థాట్స్ రావడం వల్ల మన బ్రెయిన్ అంతా పాడైపోతుంది. ముఖ్యమైన పనులు మనం చేసుకోలేకపోతాము. అందువల్ల మనము మంచి ప్లేస్లకు వెళ్ళాలి, మంచినే ఆకర్షించాలి. చెడుకి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. చెడు అంటే మనము బయట చుట్టుపక్కన చూసే చెడు కానీ, నెగిటివ్ థాట్స్ కానీ, ఇప్పుడు న్యూసే టీవీలో వస్తుంది, ఎప్పుడు హత్యలు అలాంటివి, గందరగోళం కల్పించేవి, మన మనసుకి మైండ్కి ఎక్కేవి, అలాంటివి చూసి మర్చిపోయి డిలీట్ చేసే తత్వం ఉంటే చూడాలి. లేదా అలాంటి తత్వం లేనప్పుడు పదే పదే అవి గుర్తుకొచ్చేవి చూడకండి. ఎప్పుడు పాజిటివ్ ఉన్నవే చూడండి. మంచి ప్లేస్కే వెళ్ళండి, మీరు అభిమానించే వాళ్ళ దగ్గరికే వెళ్ళండి, అపోహలు ఉన్న వాళ్ళ దగ్గరికి అస్సలు వెళ్ళకండి. మీకు అన్ని విధాలుగా మంచి కావాలంటే మనసుని పీస్గా పెట్టుకోవాలి. ఎప్పుడు మనం ఎంత స్వచ్ఛంగా, బంగారం ఎంత స్వచ్ఛంగా ఉంటుందో మనం అంత స్వచ్ఛంగా ఉన్నప్పుడు మనం బంగారాన్ని ఆకర్షించగలుగుతాము. మన మనసు స్వచ్ఛతగా పెట్టుకోవాలి. మైండ్లో అలజడులు ఉన్నాయనుకోండి, మనము ఏదీ ఆకర్షించలేము. కాబట్టి మనం పాజిటివ్గా పెట్టుకోవాలి, అందరి పట్ల పాజిటివ్గా ఉండాలి. ఎదుటి వాళ్ళు ఎలా ఉన్నా మనకు అనవసరం. మన ఇంటిని మనని మనం చూసుకోవాలి, మనం మన సెల్ఫ్ని చూసుకోవాలి. అప్పుడే అద్భుతంగా మారుతాము. అలా అనుకున్నప్పుడు ప్రతి ఒక్కరూ నెగిటివ్ థింగ్స్ని దూరం పెట్టండి, నెగిటివ్ థాట్స్ దూరం పెట్టాలి. ముఖ్యంగా నెగిటివ్ గురించి నేను ఇంతగా ఎందుకు చెప్తున్నాను అంటే, నెగిటివ్ ఉన్న చోటికి పాజిటివ్ అనేది రాదు. నెగిటివ్ లేకుంటేనే పాజిటివ్ అనేది అట్రాక్ట్ అవుతుంది. పాజిటివ్ ఉన్నప్పుడే మనం ఏదైనా ఆకర్షించే శక్తి మనలోకి వస్తుంది. కాబట్టి మన బ్రెయిన్లో ఆకర్షణ శక్తి ఎక్కువగా ఉండాలి అనుకుంటే నెగిటివ్ థాట్స్ని దూరంగా పెట్టాలని ముఖ్యంగా మీకు చెప్తున్నాను. ఇప్పుడు ఎప్పుడైతే దరిద్ర దేవత ఉన్న చోటికి laxmi అమ్మవారు రారో, అలాగే నెగిటివ్ అనేది మన బ్రెయిన్లో ఉన్నప్పుడు పాజిటివ్ అనేది ఆకర్షించలేదు. కాబట్టి పాజిటివ్గా మన బ్రెయిన్ ఉన్నప్పుడు ఏదైనా ఆకర్షణ శక్తి పెరుగుతుంది. కాబట్టే మనము ముఖ్యంగా పాజిటివ్ ఎవరు ఉంటారు అంటే ఎక్కువగా మెడిటేషన్ చేసేవాళ్ళు మీరు చూసి ఉంటే ఎక్కువగా ఎవరితో మాట్లాడరు, వాళ్ళు తక్కువగా మాట్లాడతారు, ఎక్కువగా అందరితో కలవరు. ఎంతవరకు కలవాలో అంతవరకే కలుస్తారు, దూరంగా మెయింటైన్ చేస్తారు. వాళ్ళకంటూ ఒక సపరేట్ మైండ్ అనేది ఉంటుంది. అలా మైండ్ సెట్ని మార్చుకోవాలి, అద్భుతంగా మారాలి అనుకుంటే మనం ఎక్కువగా నెగిటివ్కి దూరంగా ఉండాలి. ఇదొక్కటి పాటించి చూడండి, మీ ఆకర్షణ శక్తి ప్రతి ఒక్కరిలోనూ ఉంది. కాకపోతే మనం ఆ ఆకర్షణ శక్తిని మనం తెలుసుకోలేకపోతున్నాము. ఈ నెగిటివ్ ఉండడం వల్ల మనము ఆకర్షించింది త్వరగా మన దగ్గరికి రావట్లేదు. ఇదొక్కటి మీరు గమనించినట్టయితే మీ బ్రెయిన్లో ఉన్న నెగిటివ్ని తొలగించండి. ఎప్పుడు పాజిటివ్గా ఉండండి. ఎవ్వరి గురించి పట్టించుకోవద్దు. మన జీవితం మనకి ముఖ్యం అన్నదే ఒకటే ధ్యాస. అలాంటప్పుడు మనం అద్భుతంగా మారుతాము. మనం అవి ఇవి పట్టించుకొని అన్నీ మన బ్రెయిన్లో వేసామనుకోండి, మన బ్రెయిన్లో నెగిటివ్ నిండిపోయినప్పుడు మనం ఏది చూసినా ఎంత ఏది కావాలనుకున్నా అది మన దగ్గరికి రాదు. కాబట్టి మనం ఏది ఆకర్షిస్తామో అది మన దగ్గరికి అద్భుతంగా రావాలంటే మనం పాజిటివ్గా ఉండాలి. మనం బంగారంలాగా ఉండాలి. మనము వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్తాము, ఎంత బంగారమయంగా ఉంటాడు వెంకటేశ్వర స్వామి చూడండి. అలాంటి వెంకటేశ్వర స్వామిని నేను నా ఇంట్లో బంగారపు వెంకటేశ్వర స్వామిని పెట్టుకున్నట్టు భావన చెయ్యండి. అలాంటి అద్భుతాలను ఎప్పుడు పాజిటివ్ మైండ్ని కలిగి ఉండండి. ఎప్పుడైతే ఈర్ష్య, ద్వేషాలు, నెగిటివ్ థింగ్స్ ఇవన్నీ తీసేస్తామో అప్పుడు మన మనసు నిర్మలంగా ఉంటుంది. అప్పుడు మన బ్రెయిన్లో స్వచ్ఛత ఉంటుంది. ఆ స్వచ్ఛత ఉన్నప్పుడు మనం ధ్యాన మార్గంలో వెళ్తాము. అలాంటప్పుడు మనం ఏది ఆకర్షిస్తే అది వస్తుంది. ప్రతి ఒక్కరి పట్ల శ్రీ లక్ష్మీ అమ్మవారు శ్రీనివాసుల అనుగ్రహం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, మరో నలుగురికి షేర్ చేయండి. Thank you.